పరిస్థితులు అదే మంచిది కామదాసు కావదాసు వస్తున్నారా అబ్బాదురా కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం పిండి వంటలు ఎందుకురా వస్తామంటే దవలం మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చారా ఏదో నిన్ను కూడా చూసిపో వచ్చామంతే వెళ్దాం పర్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళుతున్నారు ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా తినకుండా ఎలా వస్తారు గాని పోన్లే కాస్త కాఫీ తీసుకోండి తీసుకోండి అలా చూస్తారా పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి మా తాతయ్య మీ తాతయ్య కంటే మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పోమంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూశారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పావే కాదు బజారు పంపి చీరలు తెప్పిద్దాం అంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళి వస్తాను కాదురా ఇక్కడ ఇక్కడేం సన్మానం అని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదం నువ్వు ఇక్కడే నేను ముందు వెళ్ళి వస్తాను వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలా నేనే పుచ్చుకొస్తాను